Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి పాజిటివ్ హెల్త్ అఫర్మేషన్స్. ఈ అఫర్మేషన్స్ అనేవి డైలీ చెప్పుకోవడం వల్ల మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతూ మీరు ప్రతిరోజు మంచి ఉత్సాహంగా ఉండడానికి యూనివర్స్ అనేది మీకు సహాయపడుతుంది. కాబట్టి ఈ అఫర్మేషన్స్ని నేను చెబుతాను, నాతో పాటు మీరు కూడా ఒక మంచి ఫీలింగ్తో మంచి ఎనర్జీతో చెప్పడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అఫర్మేషన్స్ మీ ఫ్రీక్వెన్సీని ఇంక్రీజ్ చేస్తుంది. మీ లైఫ్లో జరిగే ప్రతిదీ మీ ఫ్రీక్వెన్సీ యొక్క రిజల్ట్, అది మీరు తెలుసుకోవాలి. మనం ఎలాంటి ఫ్రీక్వెన్సీలో ఉంటే అలాంటి రిజల్ట్సే మన లైఫ్లోకి వస్తాయి. ఈ అఫర్మేషన్స్ని చెప్పేటప్పుడు హై ఎనర్జీ, మిమ్మల్ని మీరు హై ఎనర్జీలో ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఫీలింగ్స్ని కూడా యాడ్ చేయండి. అఫర్మేషన్స్ చెప్పడం స్టార్ట్ చేస్తున్నాను, నాతో పాటు మీరు కూడా చెప్పండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను మంచి బాడీ వెయిట్ కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను మంచి బాడీ వెయిట్ కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఆహ్లాదంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఆహ్లాదంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ మంచిగా పనిచేస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ మంచిగా పనిచేస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నేను నా డ్రీమ్ లైఫ్ని లీడ్ చేస్తున్నందుకు, అలాగే పర్ఫెక్ట్ హెల్త్తో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నేను నా డ్రీమ్ లైఫ్ని లీడ్ చేస్తున్నందుకు, అలాగే పర్ఫెక్ట్ హెల్త్తో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం నాకు చాలా ఇష్టం, అందుకు సహకరించిన విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం నాకు చాలా ఇష్టం, అందుకు సహకరించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా బాడీని ఒక టెంపుల్ లాగా ఫీల్ అవుతున్నాను. నేను నా బాడీని ఒక టెంపుల్ లాగా ఫీల్ అవుతున్నాను.
నేను ఎప్పుడూ నా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహకరించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడూ నా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహకరించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను పూర్తి ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను పూర్తి ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆరోగ్యపరంగా సమృద్ధిగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆరోగ్యపరంగా సమృద్ధిగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మంచి హెల్దీ బాడీ ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఇంత మంచి హెల్దీ బాడీ ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. నేను పర్ఫెక్ట్ హెల్త్ని ఎంజాయ్ చేస్తున్నాను. నేను పర్ఫెక్ట్ హెల్త్ని ఎంజాయ్ చేస్తున్నాను. నేను మెంటల్గా, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను మెంటల్గా, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను మంచి ఇమ్యూనిటీ సిస్టమ్ కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను మంచి ఇమ్యూనిటీ సిస్టమ్ కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీరు గనక ఇలాంటి అఫర్మేషన్స్ని ప్రతిరోజు చెప్పుకోవడం అనేది అలవాటుగా మార్చుకున్నారు అంటే యూనివర్స్ సహకారంతో మీ ఆరోగ్యాన్ని మంచిగా మెయింటైన్ చేసుకుంటూ మంచి బాడీ షేప్ని కలిగి, మంచి హైట్ వెయిట్ కలిగి మీరు మంచిగా ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ లైఫ్ని ఆనందకరంగా లీడ్ చేసుకోగలుగుతారు విశ్వం యొక్క సహకారంతో. ఇలాంటి వీడియో చేయడానికి అవకాశం ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe, thank you universe, thank you universe.